పదేళ్ల రాజకీయ పోరాటం, అలుపన్నది తెలీదు, భయమన్నది లేదు. ప్రజల కోసం నడిచారు, నిలిచారు, ప్రజల మధ్య నుంచే ఎదిగారు. విశాలాంధ్రప్రదేశ్ను అవపోసన పట్టారు. టాప్ టు బాటం అర్థం చేసుకున్నారు. అన్ని వర్గాల ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ప్రజలకు అండగా నిలవాలనుకున్న వైఎస్ జగన్ చిన్న వయసులోనే ప్రజాక్షేత్రంలో అంకిత భావంతో నడుస్తూ పోయారు. విజేతగా నిలిచి అనితర సాధ్యమైన ప్రజా సంక్షేమ పాలనను అందిస్తున్నారు వైఎస్ జగన్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
జగన్ రాజకీయ ప్రవేశం సులువుగా జరిగిపోయి ఉండవచ్చునేమో గాని ఆయన రాజకీయ ప్రస్థానం మాత్రం అంత సులువుగా ఏమీ సాగలేదు. తండ్రి మరణం తర్వాత జగన్ ఎదుర్కొన్న అగ్ని పరీక్షలు అన్నీ ఇన్ని కావు. ఒక దశలో జగన్నే ముఖ్యమంత్రి చేయాలని కాంగ్రెస్కు చెందిన మెజారిటీ ఎమ్మెల్యేలు సంతకాలు చేశారు. కానీ అధిష్టానం ఎందుకో ఒప్పుకోలేకపోయింది. అక్కడే కాంగ్రెస్ పార్టీ పతనానికి నాంది పడింది. తండ్రి మరణం తర్వాత పావురాల గుట్టకు వెళ్లిన జగన్కు అక్కడి అశేష జనాన్ని చూడగానే భావోద్వేగం పొంగింది. వారంతా నాన్న తనకిచ్చిన పెద్ద కుటుంబం అనిపించింది. ఆ ప్రజల సమక్షంలోనే వైఎస్ మరణానికి తట్టుకోలేక చనిపోయిన వారి ప్రతి కుటుంబాన్ని ఓదారుస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాటపై ముందుకు సాగారు. కాంగ్రెస్ ఢిల్లీ అధిష్టానం కాదు కూడదు అంది. జగన్ వెనక్కి తగ్గలేదు. ఓదార్పు కొనసాగింది. జగన్పై అన్ని రకాల రాజకీయ కుట్రలు, కుతంత్రాలు మొదలయ్యాయి. ఆ రోజుల్లో ఓదార్పు యాత్ర దేశ చరిత్రలోనే నభూతో నభవిష్యతి.
వస్తున్నా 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 నేనొస్తున్నా, మీ చెంతకు నేను వస్తున్నా, మీ సేవకు నేను వస్తున్నా.
జగన్ పట్ల జనానికి ఉన్న అభిమానానికి ఆ ఓదార్పు యాత్ర అద్దం పట్టింది. జగన్ యాత్రలకు జనం అంతగా రావడం వెనుక వైఎస్ పథకాలు ఒక కారణం కావచ్చు. తమకు అంతటి మేలు చేసిన వైఎస్ తనయుడి పట్ల కాంగ్రెస్ వ్యవహరించిన తీరు నచ్చకపోవడంతో వైఎస్ కుటుంబం పట్ల జనంలో సానుభూతి పెరుగుతూ పోయింది. ఇది కాదనలేని సత్యం. జగన్ పట్టుదల కూడా ఆయన్ను జనంలో తిరుగులేని నేతగా మార్చడంలో ముఖ్య పాత్ర పోషించింది. దేశ రాజకీయాల్లోనే వైఎస్ జగన్ పాలన విప్లవాత్మకమైనదని చెప్పక తప్పదు. మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలన్నింటినీ తూచా తప్పకుండా నెరవేర్చాలని కంకణం కట్టుకున్న ఏకైక రాజకీయ నాయకుడు వైఎస్ జగన్.
కలలోనైనా ప్రజలకిచ్చిన మాట తప్పకూడదన్నది ఆయన సిద్ధాంతం. పారదర్శక పాలన అందించాలన్నదే తపన. చిత్తశుద్ధితో సంక్షేమ పథకాల అమలు, దూరదృష్టితో అభివృద్ధి ప్రణాళికలు అమలు చేస్తూ ముందుకు సాగుతున్న వైఎస్ జగన్ ముఖ్యమంత్రిగా నవ్యాంధ్రకు దొరికిన ఆణిముత్యం. సొంత పార్టీ పెట్టిన తర్వాత వైఎస్ జగన్ దేశ చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత పార్టీని ముందుకు నడపడమే ఏకైక దీక్షగా సాగారు. అదే సమయంలో ఆయన జైలు జీవితం కూడా చూడాల్సి వచ్చింది. జైలు నుంచి రాగానే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీ బరిలో నిలిచింది. ఒంటరిగానే ముందుకు సాగింది. కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతో అధికారానికి దూరమైంది. తర్వాత నవ్యాంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ శాసనసభలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ప్రతిపక్ష నేతగా ప్రతిరోజు ప్రజా సమస్యలను ప్రజల దృష్టికి తీసుకువెళ్లేవారు. ఆయన మాటలు పట్టించుకునే వారే కరువయ్యారు. చివరాఖరకు అసెంబ్లీలో మైకు ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదు అధికార పక్షం. ఇలా కాదనుకున్న వైఎస్ జగన్ ప్రజాక్షేత్రంలోనే తేల్చుకోవాలనుకున్నారు. గెలిచిన తర్వాతే అసెంబ్లీలోకి అడుగు పెడతానని శపథం చేశారు. ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టారు. చరిత్రలో నిలిచిపోయిన పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. ఈ పాదయాత్రే నవ్యాంధ్ర చరిత్రను మార్చింది. ఇలా సాగిన ఈ పాదయాత్రే విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుట్టింది. ఈ పాదయాత్రే వైఎస్ జగన్లో మరింతగా రాజకీయ పరిణితి పెరిగేలా చేసింది. ఈ పాదయాత్ర కాలంలోనే వేల కిలోమీటర్లు నడిచి జగన్ లక్షలాది మంది హృదయాలను సృజించారు. గుండె గుండెను తట్టారు. ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఆత్మీయ సమ్మేళనాలతో అన్ని వర్గాల, కులాల, మతాల వారి సమస్యలు తెలుసుకున్నారు. తనపై వారికున్న నమ్మకాన్ని గమనించారు. ఋతువులు మారినా, వర్షాలు కుమ్మరించినా, ఎండలు మండినా, చలి వణికించినా చలించిన జగన్ పాదయాత్ర అనుభవాలతోనే తన పార్టీ మేనిఫెస్టోను రూపొందించుకున్నారు. అందులో ఇచ్చే ప్రతి హామీ నెరవేర్చి తీరాలని తపించారు. ఈ మేనిఫెస్టోనే నేడు ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారుస్తోంది. విద్య, వైద్యం ఇలా అన్ని రంగాల్లోనూ విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతోంది. సరికొత్త పాలనను చవిచూపిస్తోంది. కుల, మత, వర్గ, ప్రాంత, పార్టీలకు అతీతంగా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా సాగే పాలనకు అసలు సిసలు అర్థం చెబుతోంది.
గాంధీ గారి కలలు కన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది కదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు.